నమస్తే, నేను మీ చారి, Akshara Media కి స్వాగతం. భారతదేశంలో దాదాపు ప్రతి ఊర్లో ఏదో ఒక టెంపుల్ ఉంటుందండి. టెంపుల్ లేని గ్రామాలు దాదాపు ఉండవు. అయినా సరే ఒక సర్వే ప్రకారం తేలిందంటే భారతదేశంలో అత్యధికంగా టెంపుల్స్ ఉన్న రాష్ట్రం ఏది అని లెక్కలు తీస్తే అత్యధికంగా దేవాలయాలు ఉన్న రాష్ట్రం తమిళనాడు, ఆ లాస్ట్ మధ్యప్రదేశ్, అంటే తక్కువ ఉన్నది మధ్యప్రదేశ్. ఈ తమిళనాడులో దాదాపు ఎంత అంటే 79,184 టెంపుల్ ఉన్నాయి. ఆ తర్వాత మహారాష్ట్రలో 77,283 టెంపుల్ ఉన్నాయి. కర్ణాటకలో 61,232 టెంపుల్స్ ఉన్నాయి. వెస్ట్ బెంగాల్లో 53,654 టెంపుల్స్ ఉన్నాయి. గుజరాత్లో 49,995 టెంపుల్స్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో 47,152 టెంపుల్స్ ఉన్నాయి. 47,152. రాజస్థాన్లో 39,392, బీహార్లో 29,748. ఇక తెలంగాణ విషయానికి వస్తే 28,312, మధ్యప్రదేశ్లో 27,947 టెంపుల్స్ ఉన్నాయి. ఈ విధంగా ఏంటంటే భారతదేశంలో టెంపుల్ లేని గ్రామం లేదు. అయినా సరే ఈ లెక్కలు చూస్తే ఏంటంటే భారతదేశంలో అత్యధికంగా ఏంది టెంపుల్స్ ఉన్న రాష్ట్రం తమిళనాడు, తక్కువగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్. ఇది మనకు లెక్కలు చెప్తున్న వివరాలు.